Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న బండలాగేందుకు పనికొచ్చే మంచి హెవీ బిగ్ సైజులో ఉన్న పాలపల్ల ఒంగోలు కోడిదూడలు ఫ్రెండ్స్, ఇవి రైతు అయితే అమ్మకానికి పెట్టారు. వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి ఎయిర్పోర్ట్ దగ్గరలో ఉన్న రైతు దొరకు చెందిన ఈ యొక్క బిగ్ సైజ్ ఉన్న ఒంగోలు పాలపల్ల కోడిదూడలు అయితే అమ్ముతున్నారు. ఫ్రెండ్స్, వీరికి సైజు వివరాలు అయితే కరెక్ట్గా చెప్పడానికి అయితే రాదంట ఫ్రెండ్స్. మరి మీరు అన్ని విషయాలు వాళ్ళతోనే మాట్లాడుకోండి. వాళ్ళకైతే కొద్దిగా అవగాహన లేక సైజు వివరాలు అయితే చెప్పట్లేదు, తెలియదన్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే ఇవి రీసెంట్గా జరిగిన అందాల పోటీల్లో, సంక్రాంతి అందాల పోటీల్లో మూడవ బహుమతి సాధించాయట ఫ్రెండ్స్ ఈ కోడిదూడలు అయితే. మరి బండి లాగడం, బండలాగుడు పందాలు కూడా జస్ట్ పాల్గొన్నాయట ఇవి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే వీటి రేటు 1,80,000గా చెప్తున్నారు. 1,80,000. ఇంట్రెస్ట్ ఉన్న రైతులు కాంటాక్ట్ చేస్తే కొద్దిగా తగ్గించి ఇచ్చే అవకాశం కూడా ఉందని చెప్పారు. నచ్చిన రైతులు కాంటాక్ట్ చేయాల్సిన ఇలా నెంబర్ దొర 6301324023. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకా ఏమన్నా వివరాలు కావాలనుకుంటే నేరుగా వారినే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. మరి కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీటి వయసు కూడా ఒకదానికి ఏమో 19 నెలలంట, ఇంకో దానికి 22 నెలల వయసుగా చెప్తున్నారు. ఒక దాని పేరు రామ్, ఇంకో దాని పేరు భీమ్గా పేర్లు కూడా పెట్టడం జరిగిందంట. నచ్చిన రైతులు కాంటాక్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇంత వీడియో, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.